Praise the Lord. ఈ ఉదయకాల సమయానికి మీకందరికీ కూడా స్వాగతం. మనమంతా కలిసి దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి ఇక్కడ చేరి ఉన్నాం కదా. ఇలాంటి గొప్ప అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతనలోకి మనం ప్రవేశించాం కదా. ఈ వారమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండాలని, మన ప్రతి పనిలో కూడా మనకు విజయం అనుగ్రహించాలని, సమస్తమును కూడా మనం జయప్రదంగా జరిగించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. అదేవిధంగా పిల్లలు స్కూళ్ళకు వెళ్తున్నారు, కాలేజెస్కు వెళ్తున్నారు, కొత్త కోర్సులలో జాయిన్ అయి ఉంటున్నారు. వారందరికీ కూడా దేవుడు చక్కటి జ్ఞానం అనుగ్రహించాలని మనము ప్రార్థన చేద్దాం. మరి ఈ దినము దేవుణ్ణి స్తుతించడానికి, మనం వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి మంచి కృపావార్త 95వ కీర్తన మొదటి వచనం. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. దేవుడు ఈ చక్కటి వాక్యంను మనకిచ్చాడు. మనము దేవునికి ఉత్సాహధ్వని చేయాలి, ఆయన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానం చేయాలి. మరి రక్షణ దుర్గము అంటే ఆయన మన పట్ల ఎంతగానో ప్రేమతో, కృపతో తన యొక్క ఒక్కడే ఉన్న కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన బలియాగము ద్వారా మనకు పాప క్షమాపణను, రక్షణ మార్గాన్ని ఇచ్చాడు కదా. ఆ రక్షణ అనేది ఒక దుర్గం వంటిది. ఆ దుర్గంలో మనం ఉన్నట్లయితే సాతానుడు మన జోలికి రాకుండా ఉంటాడు. మనం బలహీనులుగా ఉన్నప్పుడు, మనకు భయం వేసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఎవరైనా బలవంతుని చాటున ఉంటామన్నమాట కదా. చిన్నపిల్లలు భయం వేసినప్పుడు వచ్చి తల్లి దగ్గర ఉంటారు, లేకపోతే తండ్రి దగ్గర ఉంటారు. అదేవిధంగా మనం చాలా బలహీనులమైన సమయంలో ఎవరైనా ఒక శత్రువు మనల్ని మనకు కీడు చేయడానికి వచ్చినప్పుడు మనము వెళ్ళి ఒక బలమైన వ్యక్తి దగ్గర రక్షణ తీసుకున్నాం, ప్రొటెక్షన్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ శత్రువు మన దగ్గరికి రాలేడు కదా. అలాగే దేవుడు అనే ఆ రక్షణ దుర్గంలో మనం ఉన్నట్లయితే మన దగ్గరికి ఏ శత్రువు కూడా రాలేడు, ఫిజికల్గా అయినా ఆత్మీయంగా అయినా. కనుక మనము ఆ రక్షణ దుర్గంను బట్టి సంతోషగానము చేయాలి. సాధారణంగా మనము స్తుతించాలి, ఆరాధించాలి అనే రెండు పదాలను, స్తుతి, ఆరాధన అనే రెండు పదాలను వింటూ ఉంటాము. చాలా ప్రాముఖ్యమైనవి ఈ రెండు మాటలు కూడా. అయితే స్తుతి ఏంటి, ఆరాధన ఏంటి?
రెండు ఒక విధంగా కన్ఫ్యూజన్కు గురయ్యే అవకాశం ఉంది కదా. అయితే ఈ 95వ కీర్తన మనం చక్కగా చదివినట్లయితే, ధ్యానపూర్వకంగా చదివినట్లయితే స్తుతి ఏంటో ఆరాధన ఏంటో మనకు అర్థమవుతుంది. చూసారా, ఆ కీర్తనకారుడు 2వ వచనంలో చెప్తాడు, కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదము అని చెప్తూ ఆయన ఇక్కడ గొప్పగా దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మహాత్మ్యమును వర్ణిస్తూ ఉన్నాడు. దేవుడు ఎంత గొప్పవాడో అతడు దేవుణ్ణి మహిమపరుస్తూ చెప్తూ ఉన్నాడు. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు. భూమ్యాగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రం ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఈ మాటలన్నిటిని బట్టి మనకు అర్థమయ్యేది ఏమంటే, దేవుడు ఎంత గొప్ప దేవుడు, దేవుడు ఎంత గొప్పగా మనల్ని మన పైన మహాత్మ్యం కలిగి ఉన్నాడు. ఆయనను పోలిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. చూసారా, దేవతలందరికీ అని చెప్తూ ఉన్నాడు. దేవతలంటూ ఎవరూ లేరు. అయితే ఈ లోకంలో చాలామంది చాలా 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 దేవతలను పెట్టుకొని ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ పెట్టుకున్నటువంటి దేవతలందరూ కూడా ఆ దేవతలంతా కేవలము చేయబడినవి, అంటే చేతితో చేయబడినవి, మహాత్మ్యము ఏమీ లేదు. కానీ మన దేవుడు ఆయనే సృష్టికర్త. భూమి ఆకాశములను ఆయనే సృజించాడు. భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నాయి. పర్వత శిఖరములు కూడా ఆయనవే, సముద్రము ఆయనదే, సమస్తము ఆయన హస్తములే నిర్మించారు. కాబట్టి సమస్తం ఆయనవై ఉన్నప్పుడు ఈ లోకంలో ఒక కర్రతోనో ఒక మట్టితోనో లేకపోతే ఇంకేదో లోహంతోనో ఒక విగ్రహాన్ని చేసుకొని అది దేవత అని అనుకోవడము అది సరైనది కాదు కదా. మరి అందుకే మన దేవుడు మహాత్మ్యం గల మహారాజు, ఆయన మహాదేవుడు. భూమి ఆగాధ స్థలంలో ఆయన చేతిలో ఉన్నాయి, సమస్తమును ఆయన సృష్టించాడు. కాబట్టి మనము ఆయన గొప్పతనాన్ని గుర్తించి, ఆయన గొప్పతనాన్ని కనుగొని, ఆయన గొప్పతనాన్ని కీర్తించడమే స్తుతి. మరి చాలామంది మనమంతా కూడా చాలాసార్లు స్తుతిస్తాము. అంటే ఆ స్తుతి ఎలా ఉంటుందంటే మెకానికల్గా ఉన్నట్లు ఉంటుంది, యాంత్రికంగా. అంటే ఒక పాట పాడుతున్నాం, మేము స్తుతిస్తున్నాం అనుకుంటాం, కానీ ఆ పాటలో ఉండే ఆ పదాలు ఏంటో కూడా మనకు తెలియదు. ఆ పదాలను మనం ఎలా ఉచ్చరిస్తున్నామో తెలియదు. ఆ పదాలలో ఉన్నటువంటి అర్థం ఏంటో తెలియదు. మీనింగ్ఫుల్గా పాడడం మనకు తెలియదు. కానీ మనం ఆ పాట పాడి స్తుతిస్తున్నాం అనుకుంటాం. ఒక మ్యూజిక్ ఉంటే చక్కగా పాట పాడినామంటే అది ఇంకా మనం స్తుతిస్తున్నామని అనుకుంటాం. కానీ నిజానికి అది కాదు.
కానీ దేవుడు ఎవరు అనేది మనం గుర్తించగలగాలి. ఆ దేవుడు ఎలాంటి వాడో గుర్తించగలగాలి. ఆ దేవుని యొక్క మహాత్మ్యం ఏమిటో తెలుసుకోవాలి. ఆయన ఎందుకు మనకు దేవుడు, మనం ఎందుకు ఆయనను దేవునిగా పూజిస్తున్నామో అది మనము అర్థం చేసుకోవాలి. అప్పుడే మన యొక్క స్తుతి నిజమైన స్తుతి. అది ఒక చక్కటి దేవుణ్ణి కీర్తించే పద్ధతి, దేవుణ్ణి పొగిడే పద్ధతి, దేవుణ్ణి మహిమపరిచే పద్ధతి. ఆ విధంగా మనం స్తుతించినప్పుడే మన స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉంటాడు. నీ హృదయంలో ఎలాంటి భావం లేకుండా, నీ హృదయంలో ఎలాంటి అర్థం లేకుండా, ఎలాంటి అవగాహన లేకుండా మనం ఎంత చక్కటి పాటలు పాడినా, ఎంత మంచి మ్యూజిక్లో పాడినా, ఎంత మధురమైన మన గాత్రం చాలా బాగుండొచ్చు, కానీ అయినా అంత బాగా చక్కగా పాడినప్పటికీ కూడా ఆ పాటలో అర్థం లేకపోతే, అది అర్థవంతంగా లేకపోతే మాత్రం నీకు అర్థవంతంగా ఉండాలి, బయటి వాళ్ళకు కాదు. నీకు స్వయంగా నీకు ఎప్పుడైతే నువ్వు పాట పాడుతున్నావో ఆ పాటలో ఉన్నటువంటి ఆ అర్థాన్ని నువ్వు ఎప్పుడైతే గ్రహించి పాడగలుగుతావో అది నిజమైన స్తుతి. అప్పుడే నీవు ఆయనను స్తుతిస్తున్నట్లు లెక్క. అంతేగాని మేము స్తుతిస్తున్నాం అని చెప్పి చాలా చక్కగా పాటలు పాడుకోవడం, లేకపోతే స్తుతి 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 స్తోత్రం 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 మహోన్నతుడా నీకు స్తోత్రం, ఈ విధంగా చాలామంది చెప్తూ ఉంటారు. అయితే మనం ఫీల్ అవ్వాలి. ఫీల్ అవ్వకుండా చెప్తే మాత్రం కేవలం నోటితో పెదవులు మాట్లాడుతున్నాయి. పెదవులు, మీరు పెదవులతో నన్ను ఆరాధిస్తారు కానీ మీ హృదయం నాకు దూరంగా ఉందని ప్రభువు చెప్తున్నాడు. ఆ విషయాన్ని మనం గుర్తు పెట్టుకుందాం. మనము మన పెదవులు పలికిన ప్రతిసారి కూడా మనం అది ఫీల్ అవ్వాలి, మన హృదయంలో ఫీల్ అవ్వాలి. అప్పుడే అది నిజమైన స్తుతి. ఒక్కొక్కసారి స్కూల్లో టీచర్లు అడుగుతూ ఉంటారు, నీకు మీ తండ్రి గురించి చెప్పండి అని ఒక క్వశ్చన్ వేశారనుకోండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తండ్రి గురించి చెప్తారు. చాలామందికి తండ్రులంటే ఒక హీరోగా భావిస్తారు కదా. మా ఫాదర్ ఇలాగా, మా ఫాదర్ అలాగా అని చెప్పినప్పుడు వాళ్ళల్లో గర్వం ఇలా పొంగి పొర్లుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ తండ్రి ఒకవేళ పెద్దగా గొప్పగా ఉద్యోగస్తుడు కాకపోవచ్చు, లేకపోతే పెద్ద హోదాలు ఉండకపోవచ్చు, లేకపోతే పెద్ద పెద్ద పదవులు ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ యొక్క ప్రేమను వీళ్ళు అనుభవించి ఉంటారు కదా. ఆ అనుభవంలో నుంచి వాళ్ళు చెప్తారే, ఆ విధమైనటువంటి ఫీల్ మనకు రావాలి. అప్పుడే మనము నిజంగా దేవుణ్ణి స్తుతిస్తున్నట్లు. దేవునితో మనకున్నటువంటి సంబంధం వల్లనే అది మనకు అర్థమవుతుంది. అంతవరకు ఆయన ఎవరు అనేది మనకు తెలియకపోతే మనం ఎన్ని మాటలు, ఎన్ని ఎన్ని పాటలు పాడినప్పటికీ కూడా ప్రయోజనము ఉండదు. అదేవిధంగా ఆ తర్వాత మనం చూసినట్లయితే మనము ఇక ఆరాధిస్తున్నాం అన్నమాట. అంటే ఆయన యొక్క ఆ గొప్పతనం ఎంత గొప్పది అని మనము ఆరాధిస్తున్నాం అన్నమాట. ఆయనను చాలామంది సెలబ్రిటీలను ఆరాధిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ నుంచి ఏమీ కోరుకోరు, కేవలం వాళ్ళంటే వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప ఆరాధన భావం అన్నమాట. వాళ్ళ కొరకు ఎంతైనా చేస్తారు వాళ్ళు. వాళ్ళ అవతల సెలబ్రిటీల నుంచి వాళ్ళు ఏం ఆశించరు. వాళ్ళు ఏదో వచ్చి వాళ్ళతో మాట్లాడాలని లేకపోతే ఇంకేదో అని కాదు. వాళ్ళని దూరం నుంచి చూసినా కూడా ఎంత సంతోషపడతారు. క్రికెట్ ప్లేయర్స్ ఉంటారు, చాలా మంచి గొప్పగా ఆడిన వ్యక్తి, ఆ వ్యక్తిని అలా దూరం నుంచి చూసినా కూడా వీళ్ళకి ఎంత ఆనందమవుతుందో. అలాగే పొలిటికల్ లీడర్స్ ఉంటారు, లేకపోతే ఫిలిమ్స్లో పనిచేసే వాళ్ళు, హీరోలు ఉంటారు. అయితే వాళ్ళని చూస్తేనే వీళ్ళకి ఎందుకు అంత ఆరాధన అంటే వాళ్ళంటే అంత ఇష్టం అన్నమాట. వాళ్ళ నుంచి ఏమి ఆశించకపోయినా మన దేవుడు అంతకంటే చాలా చాలా గొప్పవాడు కదా. ఆయన ఎంత గొప్పవాడంటే నిన్ను నన్ను సృజించిన దేవుడు ఆయన, నీలో నాలో ఒక ప్రత్యేకమైన లక్షణాలు పెట్టినటువంటి దేవుడు ఆయన, ఒకరికి ఒకరికి పోలికలు లేకుండా అద్భుతంగా మనల్ని ఒక ప్రత్యేక సృష్టిగా సృష్టించి మనల్ని ఈ లోకంలో ఉంచాడే. ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎంతగా మహిమకు అర్హుడు, ఎంతగా ఆరాధనకు అర్హుడు. అలాంటి అర్హుడైనటువంటి ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని మనము ఆస్వాదించి ఆయనను మరి ఆ విధమైనటువంటి ఆ ఫీలింగ్ మనలో కలగడమే ఆరాధన. ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు, ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఒక రాజు ఉంటాడు, మహారాజు ఎక్కడో ఉంటాడు, సింహాసనం మీద కూర్చొని ఆయన ఏదో చేస్తూ ఉంటాడు. కానీ ప్రజలంతా ఎక్కడెక్కడో ఉంటారు దూర దూరంగా. అయినా కూడా రాజు అంటే వాళ్ళకు ఎంత అభిమానం ఉంటుంది కదా. అలాగా మరి మనం కూడా మన దేవుడు అంటే ఆయన మనకు రాజు, ఆయన మనల్ని పరిపాలిస్తూ ఉన్నాడు. మనం ఎక్కడున్నా కూడా ఆయన మనల్ని గురించి కనుక్కుంటూ ఉంటాడు. మనం ఎక్కడున్నా మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు, మన క్షేమం గురించి ఆలోచిస్తూ ఉంటాడు కదా. మరి దేవుడైతే నిన్ను నన్ను పర్సనల్గా ఆయన ఎరుగు, పర్సనల్గా ఆయనకు మనం తెలుసు. నీకు తెలియకపోవచ్చు, కానీ నీవు ఆయనకు తెలుసు. కాబట్టి మనం ఎప్పుడైతే మనం కూడా ఆయనను తెలుసుకుంటామో అదే ఆరాధన. మనం ఎప్పుడైతే ఆయన యొక్క గొప్పతనాన్ని రుచి చూసి తెలుసుకుంటామో అప్పుడు మనలో నుంచి, హృదయంలో నుంచి ఆరాధన అలా పెల్లుబికి వస్తుంది. అందుకే ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, రండి నమస్కారం చేసి సాగిలపడదాం. ఒక్కొక్కసారి మనమైతే మనం ఒక్కొక్కసారి సాగిలపడి నమస్కారం చేయాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు పరిస్థితులు అనుకూలించకపోవచ్చు. అప్పుడు మనం ఏం చేస్తామంటే మనసులో సాగిలపడతాం. అలాంటి ఫీలింగ్ ఎప్పుడైనా ఉందా మీకు? మనసులోనే సాగిలపడి ఉంటాం, మనసులోనే మోకరిల్లు ఉంటాం, మనసులోనే చేతులు ఎత్తి ఉంటాం. నిజంగా అలాంటి ఫీలింగ్తో మనము ఆరాధన ఎప్పుడైతే చేస్తామో, నిజమైన ఆరాధన అంటే మన మనం ఎక్కడున్నప్పటికీ కూడా మన హృదయంలో ఆయనను ఆరాధించగలగాలి. మన మనసులో ఆయన పట్ల ఉండేటువంటి గౌరవాన్ని మనం అలా చూపించగలగాలి. రండి, నమస్కారం చేసి సాగిలపడదాము. నిజంగానే మనము ఇంట్లో అయితే మనము తప్పకుండా సాగిలపడి నమస్కారం చేసి ప్రార్థనలు చేసుకుంటాము. ఒకవేళ చర్చిలో కూడా వీలైతే సాగిలపడి నమస్కారం చేసుకుంటాం. కానీ మన ఆఫీస్ వర్క్లో ఉన్నప్పుడు మనం చేయలేం కదా. కానీ మనసులో ఆయనకు సాగిలపడి నమస్కారం చేయొచ్చు. ఎందుకంటే ఆయన మనల్ని సృజించాడు. ఆయన సన్నిధిని మనము మోకరించాలి. మోకరించి ప్రార్థన, ఇదంతా కూడా ఎందుకంటే మోకరించటం, సాగిలపడడం, చేతులెత్తి స్తుతించడం, ఇవన్నీ కూడా మనకు ఆయన పట్ల ఉన్న ఆరాధనను తెలిపే భంగిమలు. కాబట్టి చేతనైన వాళ్ళు చేస్తూ ఉంటారు, చేయలేని వాళ్ళు మనసులోనే చేస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా మనము దేవుణ్ణి ఆరాధించవచ్చు. కాబట్టి మరి కీర్తనాకారుడు చెప్తున్నాడు, ఆ విధంగా మనము ఆరాధించాలి. ఈ విధంగా మనము స్తుతి, ఆరాధన ఈ రెండు మనం కలిగి ఉన్నట్లయితేనే మనము దేవునిని ఆరాధించగలుగుతాం, స్తుతించగలుగుతాం. అంతేకాకుండా మనము ఎప్పుడు కూడా ఈ లోకపు విషయాల గురించి ఆలోచించము. కానీ ఆయన యొక్క మాహాత్మ్యాన్ని బట్టి, ఆయన యొక్క గొప్పదనాన్ని బట్టి, ఆయన యొక్క సన్నిధిని బట్టి, ఆయన మన పట్ల చేస్తున్నటువంటి గొప్ప కార్యాలను బట్టి ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తూ మనము ఆయనను ఆరాధిస్తాం. ఇది స్తుతి ఆరాధన. మరి ఈ లోకంలో మరి మనం చేస్తున్నాము, మనం ఎలాంటి స్తుతి ఆరాధన చేస్తున్నామో ఒకసారి గమనించుకుందాం. ఇంకొక మాట ఏంటంటే, మరి కీర్తనాకారుడు చివరిలో ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, మీరు మస్సా దినమందు కఠినపరుచుకున్నట్లు, అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను కఠినపరచుకోవద్దు అని చెప్తున్నాడు. ఎవరైనా దేవుణ్ణి ఆరాధించకుండా స్తుతించకుండా ఉన్నట్లయితే అలాంటి కఠిన హృదయం వద్దు. ఎందుకంటే ఆ కఠినంగా ఉన్నట్లయితే ఏం జరుగుతుంది? మీ పితరులు ఏం చేశారు? మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూశారు. అయితే ఎవరైతే ఆయనను తెలుసుకోలేకపోయారో వాళ్ళు అరణ్యంలోనే నశించిపోయారు. అలాంటి పరిస్థితి మీకు తెచ్చుకోవద్దు, మీరు తెచ్చుకోవద్దు అని చెప్తూ ఉన్నాడు కీర్తనాకారుడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఇదే మాట రాయబడి ఉంటుంది. మీరు కఠినపరచుకోవద్దండి, మీ హృదయాలను కఠినపరచుకోవద్దు. మనము దేవుని సన్నిధికి వద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు చెయ్యని గొప్ప కార్యాలంటూ ఏమీ ఉండవు, తప్పకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు ఉంటాయి. మీరు పర్సనల్గా ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా మనం ఆలోచిస్తే మన జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాల్ని మనము గమనించవచ్చు. అప్పుడు మనకు ఆ యొక్క హృదయంలో మనకు అర్థమవుతుంది, మనము అది తెలుసుకోగలుగుతాము. అదే రుచి చూసి తెలుసుకోవడం. ఆ విధంగా రుచి చూసి తెలుసుకున్నప్పుడు అనుదినము అనుక్షణం కూడా ఆయన చేస్తున్నటువంటి అనేకమైన క్రియలు, గొప్ప కార్యాలు మనకు అర్థమవుతాయి. అప్పుడు మనము నిత్యం కూడా దేవునికి స్తుతి చెల్లిస్తాం. ఎప్పుడైనా మనకు చాలా చిన్న చిన్న విషయాలలో కూడా దేవుని యొక్క కృప ఎంతో అద్భుతమైనది. ఆ కృపను మనం అనుభవిస్తే ఖచ్చితంగా మనం కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటాము. ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నామని హృదయపూర్వకంగా చెప్పగలుగుతాము, ఆయనను ఆరాధించగలుగుతాము. ఇలాంటి కృప మనకు కావాలి. ఇలాంటి కృపతో మనం అనుదినము స్తుతిస్తూ మనము ఉన్నట్లయితే మన జీవితంలో అనేకమైన గొప్ప కార్యాలు మనం చూడవచ్చు. మనము అనేక విధాలుగా ఆశీర్వదింపబడవచ్చు. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని ఎంతగానో కోరుతూ ఉన్నాడు. దేవుణ్ణి స్తుతించి ఆరాధిద్దాం. ఆయన మన స్తుతులపైన ఆసీనుడై ఉంటాడు. ఆయన మన హృదయంలో అలా ఉన్నప్పుడు మన జీవితమే మారిపోతుంది. ఎంతో అద్భుతంగా మన జీవితంలో ఆత్మీయంగా ఆనందంగా మనము ఉండగలుగుతాము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అవును ప్రభా, ఈ దినము స్తుతి ఆరాధన యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోగలిగాము. మా ప్రభా, నీకు వందనములు. మా హృదయపూర్వకంగా నిన్ను స్తుతించి ఆరాధించి కృపను మాకు దయచేయండి. ప్రభా నాయన, మేము నీ గురించి ఉత్సాహధ్వని చేయాలంటే, నీ గురించి సంతోషగానం చేయాలంటే ఇవన్నీ కూడా మాకు ఊరికనే రావు ప్రభా. మేము ఎప్పుడైతే నీతో సరి అయిన సంబంధం కలిగి, నీతో పర్సనల్గా రిలేషన్షిప్ కలిగి ఉన్నట్లయితేనే ప్రభా, నీవు చేసిన గొప్ప కార్యములను, నీవు చూపిన ప్రేమను మేము రుచి చూసి తెలుసుకున్నట్లయితేనే ఆ హృదయంలో మాకు ఆరాధన అనేది పుడుతుంది. దేవా, అలాంటి కృపను మాకు అనుగ్రహించండి. ప్రభా, నీ యొక్క గొప్ప కార్యములను మేము వివేచించి ఆలోచించి తెలుసుకొనగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు. ఈ దినం ప్రభా ఉదయకాలం నా తండ్రి నిన్ను ఈ విధంగా స్తుతించి ఆరాధించే కృపను మాకు ఇచ్చారు. దేవా, నీకు వందనములు. మా ప్రభా, వాక్యంను ధ్యానించి ఉండగా తండ్రి, ఈ వాక్యం ద్వారా మేము అనేక విషయాలు తెలుసుకున్నందుకు నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఆ విధమైన జీవితం మాకు అనుగ్రహించండి. మా ప్రభానైనా ఈ ఉదయకాలంలో మేము చేస్తున్న ప్రార్థనలు మీరు అంగీకరించండి. మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దేవా, మా జీవితాలలో నీవు అనేకమైన గొప్ప కార్యాలను చేశావు. ఆలోచించి మేము వాటినన్నింటినీ కూడా తరిచి తరిచి తెలుసుకొని ప్రభా మేము నీ సన్నిధిని ఆస్వాదించినట్లుగా, నీ యొక్క గొప్పదనాన్ని మేము తెలుసుకొని ఆరాధించినట్లుగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఉదయకాలంన తిరిగి మేము మా పనులకు వెళ్ళాలి. మా జీవితాలలో మేము చేయవలసిన అనేక పనులు ఉన్నాయి నాయన. మా ప్రభా, మాకు మీరు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా రక్షణకర్తవైన దేవ, నీకు స్తోత్రములు. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, స్కిల్స్ అనుగ్రహించండి. ఎవరితో ఎలా మాట్లాడాలో మాకు నేర్పించండి. మేము మాట్లాడే ప్రతి మాట కూడా ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. ప్రభా, మరి చదువుకుంటున్న పిల్లలందరినీ కూడా దీవించండి. స్కూళ్ళకు వెళ్తున్న పిల్లలను, మరి కాలేజెస్కి వెళ్తున్న పిల్లలను, నూతన కోర్సులలో చేరినటువంటి పిల్లలను ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. నాయన, మరి వారికి అందరికీ మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు. మంచి జ్ఞానంతో వారు చక్కటి మార్గంలో నడుచుకుంటూ నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. సాతాను ఉచ్చులలో చిక్కుకొనకుండా కాపాడండి దేవా. ప్రభా, ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు వారు గురి కాకుండా, చెడు స్నేహాలకు పోకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి, ఎంతోమంది నిరుద్యోగులుగా ఉన్నారు తండ్రి. వారికి అందరికీ ఉద్యోగాలు అనుగ్రహించి ప్రభా సంతోషం వారికి అనుగ్రహించండి దేవా. మరి ఉద్యోగాలు లేక అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారు కృంగిన స్థితిలో ఉన్నారు నాయన. వారందరికీ కూడా కావలసిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్లకు సఫలత అనుగ్రహించండి. అవును తండ్రి, మీరు తగిన కాలంలో ప్రతి ఒక్కరికి కూడా సాటి అయిన సహాయం అనుగ్రహించే దేవుడు అంటున్నారు దేవా, నీకు వందనములు. సంతానం కొరకు చూస్తున్న బిడ్డలను ప్రభా నీ సన్నిధిలో ఎంతోమంది ప్రార్థిస్తున్నారు దేవా. ప్రభా, వారిపైన నీ యొక్క కృపను కుమ్మరించండి దేవా. వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి మా తండ్రి. ఎవరెవరైతే నాయన కుటుంబాలలో ఐక్యత లేక చాలా బాధపడుతూ అనేక విధాలుగా దుఃఖపడుతూ ఉన్నారు ప్రభా, మనస్పర్ధలతో జీవిస్తున్నారు, శాంతి సమాధానం లేక ఉన్నారు, ఆ కుటుంబాలలో తండ్రి మీరు శాంతిని కుమ్మరించండి దేవా. సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడమని, మీరు వారితో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం నాయన. పరిశుద్ధాత్మదేవ ప్రభా, వారి హృదయాలలో మరి మీరు నెమ్మదిని కలిగించమని వేడుకుంటున్నాం నాయన. నా తండ్రి దేవా, ఎంతమంది హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నారు నాయన. మా ప్రభా తండ్రి, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారు మా తండ్రి మరి లేవలేని స్థితిలో ఉన్నటువంటి వారు, ఐసీలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రభా వారి పట్ల మీ యొక్క దృష్టి సారించండి. దేవా ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీవు స్వస్థపరిచే దేవుడు మా తండ్రి. యేసు నామము ఎంతో శక్తివంతమైన నామము దేవా. ఆ నామంలో అడుగుతున్నాము దేవా, ఆ నామంలో ప్రకటిస్తున్నాము. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక, శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనత తొలగిపోను గాక, ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయను గాక, గుండె కండరాలను బలపరచండి మా ప్రభానైనా. లంగ్స్లో ఉండే Problems తొలగిపోను గాక దేవా, బ్రెయిన్లో ఉండే సమస్య తొలగిపోను గాక మా తండ్రి. దేవా, ప్రతి ఒక్కరికి కూడా కంప్లీట్గా స్వస్థత కలుగును గాక, బ్లడ్ క్లాట్స్ అన్నీ తొలగిపోను గాక, డిసాల్వ్ అయిపోను గాక. దేవా, యేసు నామంలో సమస్తం చేయగలిగిన శక్తిమంతుడు దేవా తండ్రి, ఎవరైతే క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారో వారి శరీరంలో ఉన్న క్యాన్సర్ కణాలు యేసు నామంలో లయమైపోను గాక. మా ప్రభా సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయండి. కీమోథెరపీల అవసరత లేకుండా చేయండి. డయాలసిస్ అవసరత లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సంపూర్ణంగా స్వస్థత పొందుకొని తండ్రి మరి ఇంట్లో కుటుంబ సభ్యులతో సంతోషించే కృపను దయచేయండి ప్రభా. కుటుంబ సభ్యులకు ఆదరణ అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి ప్రభానైనా. ఆందోళనను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డాక్టర్లకు, నర్సులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభానైనా. నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభా ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించండి దేవా. ఒక్కరు హాస్పిటల్లో ఉంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా నైనా మరి అనేక విధాల సమస్యలు ఉంటాయి ప్రభా. టైం మేనేజ్మెంట్ విషయంలో అయినా ప్రభా, ప్రతి విషయంలో ఆర్థికంగా అయినా సరే తండ్రి, ప్రతి విషయంలో వారు తీసుకోవాల్సిన అనేకమైన పనులు ఉంటాయి ప్రభా, చర్యలు ఉంటాయి తండ్రి. వాటన్నిటి విషయంలో కూడా మీరే కాపాడమని ప్రతి ఒక్కరికి మరి సరైనటువంటి ప్రణాళిక దయచేసి నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, త్వరగా అందరూ కూడా కలిసి సంతోషంగా నిన్ను స్తుతించగలిగే కృపను మీరు ఇస్తారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అనేకమైన ఇతర సమస్యలు, ఉద్యోగ జీవితంలో ఉండే సమస్యలు, అవమానాలు, నిందలు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితులు, వీటన్నిటిలో ఉన్నటువంటి వారిని తండ్రి దయ ఉంచి లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. నీ కృప వారిపైన అధికంగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మరి తండ్రి, ఎంతోమంది నిరాదరణకు గురైనటువంటి వారు ప్రభా, వృద్ధులు, చిన్నారులు అనేక మంది తండ్రి, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉంటున్నారు. దేవా ప్రభా, మీరు కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా దేవా, ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న యుద్ధంను తండ్రి మీరు త్వరగానైనా మరి ఆపివేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మరి ఏం జరగాలో మీకు తెలుసును. సమస్తము నీ చేతిలో ఉన్నది నాయన. సమస్తము నీ చిత్త ప్రకారమే జరుగుతున్నదని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తుతి చెల్లిస్తున్నాము తండ్రి. ఆ యొక్క దేశంలో శాంతిని, సమాధానమును మీరే ఏర్పాటు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మీరు విజయం ఇచ్చే దేవుడు, నీ బిడ్డలను ఎప్పుడు కూడా వదిలిపెట్టే దేవుడు కాదు ప్రభా. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా దేశంను కూడా దీవించండి. మా దేశంలో కూడా ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు సరిహద్దులలో ఉన్నాయి తండ్రి. ఆ విషయంలో సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరికీ కూడా మంచి జ్ఞానం ఇచ్చి వారంతా కూడా చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయం చేయండి. నీతి నిజాయితీతో బ్రతుకుటకు సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా క్రైస్తవులపై అనేకమైన హింసాకాండలు జరుగుతున్నాయి. మా ప్రభానైనా మీరే కనికరించి సమస్తమును అరికట్టమని వేడుకొంచున్నాము. అయినను ప్రభా నీ చిత్తమే అయితే తండ్రి, మాకు కూడా నాయన కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ఏదైనా ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ విషయంలో మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న బలహీనతలు తొలగించండి, మాలో ఉన్న అపనమ్మకత్వాన్ని తొలగించండి ప్రభా. సంపూర్ణంగా మేము విశ్వాసంతో స్థిరంగా ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కుటుంబాలలో ఎవరైతే రక్షణ లేక ఉన్నారో వారికి అందరికీ రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకోవాలి. కఠిన హృదయాలను మెత్తనపరచండి, వారి మనోనేత్రాలను వెలిగించి ప్రభా నీ శిలువ విలువను తెలుసుకొని, నీ శిలువ త్యాగమును జ్ఞాపకం చేసుకొని, గుర్తించి, గ్రహించి నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు అద్వితీయుడే దేవుడవు తండ్రి. కృపతో కనికరించి కాపాడు. మరి వ్యసనాలకు గురైనటువంటి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతోమంది నాయన తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ కూడా ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలన్నీ కూడా అంగీకరించమని, వారికి మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ సేవకులను ఆశీర్వదించండి. ఎంతోమంది అనేక విధాలుగా నీ సేవను జరిగిస్తున్నారు. దేవా, నీకే వందనములు ప్రభా. నీ సేవను అభివృద్ధి చేయించండి తండ్రి. మా ప్రభా, మరి వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతయు మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి ప్రభా వారికి నీ యొక్క సమాధానమును ఆశీర్వాదమును కలుగజేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.